రజనీకాంత్ హీరోగా లోకేశ్ కనగరాజ్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం కూలీ సినిమాలో స్పెషల్ సాంగ్ కోసం వర్క్ చేశారు నటి పూజాహెగ్డే. మోనికా బెల్లుచి అంటూ సాగే ఈ పాట ప్రస్తుతం ఇంటర్నెట్ను షేక్ చేస్తోంది. పూజాహెగ్డే, సౌబిన్ షాహిర్ డాన్స్కు సినీప్రియులు ఫిదా అయ్యారు. ఈ పాటకు వస్తోన్న ఆదరణను ఉద్దేశించి తాజాగా పూజాహెగ్దే ఆసక్తికర పోస్ట్ పెట్టారు. దీనిని ఆదరించిన వారందరికీ ధన్యవాదాలు చెప్పారు. కాలు బెనికినప్పటికీ పాట కోసం వర్క్ చేసినట్లు ఆమె చెప్పారు. మోనికాపై మీరు చూపిస్తోన్న ప్రేమాభిమానానికి ధన్యవాదాలు. నా కెరీర్లో ఎంతగానో శ్రమించిన పాట ఇది. విపరీతమైన వేడి, ఎండ, దుమ్ము. కాలు బెనికిన తర్వాత నేను చేసిన తొలి సాంగ్ అయినప్పటికీ ఇవేమీ స్క్రీన్పై కనిపించకుండా కేవలం గ్లామరస్గా ప్రేక్షకులను అలరించేందుకు శ్రమించా. మోనికా కోసం నా బెస్ట్ ఇచ్చా. థియేటర్లలో చూసినప్పుడు ఇది తప్పకుండా అద్భుతంగా ఉంటుంది. నేను మీకు మాటిస్తున్నా, మీరంతా డాన్స్ చేస్తారు. ఈ టాస్క్ నాకు సపోర్ట్గా నిలిచిన డాన్సర్లకు thank you అని ఆమె చెప్పుకొచ్చారు. అంతేకాకుండా మహాశివరాత్రి నాడు ఈ పాట షూట్ చేసినట్లు ఆమె చెప్పారు. ఆరోజు తాను ఉపవాసం ఉన్నట్లు తెలిపారు. యాక్షన్ థ్రిల్లర్ మూవీగా కూలీ సిద్ధమవుతోంది. హార్బర్ ఇతివృత్తంగా సాగే కథ ఇది. నాగార్జున, అమీర్ఖాన్, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్, శృతిహాసన్ కీలక పాత్రలు పోషించారు. ఆగస్టు 21న విడుదల కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇటీవల మోనికా పాటను చీమ్ విడుదల చేసింది. ఇప్పటివరకు ఈ పాట తెలుగు, తమిళం, హిందీలో 21 మిలియన్లకు పైగా వ్యూస్ సొంతం చేపింది. సౌబిన్ షాహిర్ డాన్స్ను అందరూ మెచ్చుకుంటున్నారు.